హలో అండి అందరికీ. ఈరోజైతే మనం కొత్తిమీర పచ్చడి ఎలా చేసేయాలో చూసేద్దామండి. ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చడికి ఏమేమి కావాలో చూసేద్దామండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ఆయిలు, సాల్టు, పసుపు. ముందుగా నేనైతే 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఇది 20 రూపీస్ కొత్తిమీర అనమాట. దానికి 2 స్పూన్లు వేపిన పచ్చిశనగ పిక్కలండి, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు అండి. ఇవన్నీ కూడా ఒక దాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మెంతులు, తర్వాత ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని వేయించేసుకొని ఎండుమిర్చి కూడా వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే వేసేసుకోవచ్చు టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర. లేదు ఇవి పక్కన పెట్టి వేరే బాండీలో కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. ఇది మిక్సీ అవ్వదు అని ముందు ఇది మిక్సీ పట్టేశాను నేను. తర్వాత వేరే బాండీలో ఉల్లిపాయ, టమాటా వేపేసి ఉంచాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దూరగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. నేను ఎక్కువ మంట పెట్టాను అనుకుంటారేమో పొగ వస్తుందని, నేను ఎక్కువ మంట అయితే పెట్టలేదండి. కాకపోతే నాది ఒరిజినల్ సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట, మాకు పండిన నూనె, దానివల్ల పొగ ఎక్కువ వస్తుంది. ఒక వెల్లుల్లిగడ్డ తీసుకొని దాన్ని అయితే ఇలా కచ్చాపచ్చిగా దంచుకొని వేయించుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ వాడేటప్పుడు కూడా చాలా మంచి నూనె అయితే వాడుకోవాలండి. పిక్కల నూనె కానీ ఇది కనీసం ఒక నెల రోజులైనా నిల్వ ఉంటుందండి, సరిగ్గా ఉప్పు కారం వేసుకుంటే. ఎండుమిరపకాయ, పిక్కలు అన్నీ వేపేసాం కదా, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసుకోవాలండి. ఇవన్నీ దూరగా వేగిన తర్వాత అయితే నువ్వులు వేయించాలండి. నువ్వులు వేసి చూసారు కదా, మీడియం ఫ్లేమ్ మీద అయితే జాగ్రత్తగా వేపుకోవాలి. ఇవన్నీ కోసిన దాంట్లో ఉల్లిపాయ ఎక్కడో వచ్చేసినట్టుందండి, వీడియోలో కనిపిస్తుంది. నేనైతే అబ్జర్వ్ చేయలేదు, కాకపోతే వేపేసుకోవచ్చు ఇందులోనే, ఏం కాదండి. ఇంకా వేరే బాండి పెట్టుకొని అది వేగిపోయింది. వేరే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటీలు ఇందులో మగ్గించేసుకోవాలండి.
ఒకవైపు అది వేగుతుంటే ఇంకోవైపు అయితే ఆ ఉల్లిపాయ టమాటీకి వేరే బాండి పెట్టేశాను. నువ్వుపప్పు వేసానండి 2 స్పూన్స్. ఈ కొత్తిమీర పచ్చడి మా అమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేదండి. అస్సలు ఒక్కసారి తినేవాళ్ళం, 3 సార్లు అన్నం తినేవాళ్ళమండి ఈ కొత్తిమీర పచ్చడి కోసం. అంత టేస్ట్గా ఉండేది. మా అమ్మ ఏం చేసినా సరే చాలా టేస్ట్గా చేసేదండి. ఎవరికైనా అమ్మ ఏం చేసినా నచ్చుతుంది కదండి. ఎవరమ్మ చేసిన వంటలు వాళ్ళకి బాగా నచ్చుతాయండి. అలాగని కాదు కానీ మా అమ్మ అయితే ఏది చేసినా వంట బాగా చేస్తుంది. కానీ ఇప్పుడు వయసు అయిపోవడం వల్ల చేయట్లేదు. ఇలాగ ఇవన్నీ వేయించుకొని మగ్గించేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి వాన. ఇప్పుడు ఇవి మిక్సీ పడుతున్నాం కదండి. ఇవి మిక్సీ పట్టేటప్పుడు ఆ మగ్గించిన వాటర్ అయితే ఇందులో పోసుకోవాలి. టమాటీలు ఉల్లిపాయ మగ్గినప్పుడు వాటర్ వస్తుంది కదా, అదైతే కొద్దిగా పోసి మిక్సీ చేశాను. ఎందుకంటే మనం వాటర్ పోసి చేయకుండా నిలవ ఉంచుకుందాము అనుకుంటే ఇందులో వాటర్ తీసి అందులో పోసాను అనమాట. నేను నిలవ ఉంచుకుందాం అంటే ఇలా చేయాలి. నిలవ ఉంచుకోకుండా తినేస్తామా అని ఇలా ఉంటే వాటర్ పోసుకొని చేసుకోవచ్చు, ఏం కాదు. అంటే ఇలా అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఇది కూడా ఉంటుంది. ఇవన్నీ మగ్గించుకున్న దానిలోనే చింతపండు కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూను పసుపు కూడా హెల్త్కి మంచిదండి ఇవన్నీని. కొత్తిమీర చూడండి నిండా వచ్చేసింది, మగ్గితే లోపలికి పోయింది. మెయిన్ కొత్తిమీర ఎక్కువ తీసుకోవాలండి. అన్నిటి మీద కొత్తిమీర అయితే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొంతమందికి నచ్చదు, కానీ ఇలా చేసుకుంటే నచ్చలేని వాళ్ళు ఉండరండి. కొత్తిమీర పచ్చడి ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు మొత్తం. టిఫిన్స్లో కూడా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఉప్పు చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే టమాటీలు ఎన్ని వేసానో చెప్పలేదు కదండి. టమాటీలు 5 వేసాను, ఉల్లిపాయలు కూడా ఒక 5 వేసానండి. ఉల్లిపాయ టమాటీ మంచి టేస్ట్ వస్తాయండి. ఇందులో ధనియాలు వేసుకోవచ్చు, కానీ ధనియాలు వేస్తే నలగదు. కానీ కొత్తిమీర ఉంది కదండి ధనియాల బదులు, అందువల్ల ధనియాలు వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది.
ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే అవి మిక్సీ చేసిన దానిలోనే కొంత మళ్ళీ వాటర్ పోసి మిక్సీ చేశాను అన్నాను కదా, కొంత ఇది కూడా మగ్గింది కూడా వేసి మిక్సీ చేశాను కలుస్తుందని. సగం ఒకసారి సగం ఒకసారి అది ఇది కలిపి మళ్ళీ రుబ్బేసాను అనమాట, మిక్సీ పట్టేశాను. మేము మా అమ్మ అయితే ఇవి అన్నీ రుబ్బు రోట్లో చేసేదండి ఎక్కువగాన. మాకు చిన్నప్పుడు రోల్ మిక్సీ ఉండేది కానీ అయినా సరే రుబ్బు రోట్లోనే చేసేది ఇవి. చాలా ఎక్కువ వంటలు రుబ్బు రోల్లోనే చేసేది, పచ్చళ్ళన్నీ కూడా రుబ్బు రోట్లోనే. ఇప్పటికీ కూడా మా అమ్మకి హెల్త్ బాగుంటే రుబ్బడానికి ట్రై చేస్తుందండి. బీరకాయ పచ్చడి, అది బీరకాయ పచ్చడి అయితే ఎస్పెషల్లీ అది రుబ్బు రోట్లోనే బాగుంటుందండి, మిక్సీలో కంట. వాటర్ అసలు పోయకూడదు అనమాట బీరకాయ పచ్చళ్ళలోని ఈ పచ్చళ్ళలోని వాటర్ పోయకుండా ఉంటే మీకు వారం రోజులు ఉంటుంది బయట ఉన్నానా. ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చాయి, అప్పుడు ఫ్రిడ్జ్లు అవి ఉండే కాదు. ఈ రుబ్బేసుకునేదంతా కలిపేసి ఒక్క దాంట్లో పోసేసుకొని అంతా కలిసిలా చేసుకోవాలండి. మొత్తం ఆ పప్పులు వేపింది, కొత్తిమీర టమాటా వేపింది అన్నీ కలిపేసి ఒక దాంట్లో చేసి మళ్ళీ మిక్సీ చేశాను. బాగాన మెత్తగానే చేసుకోవాలండి, బరకగా అయితే బాగుండదు. మెత్తగానే చేసుకోవాలి. చేసుకొని దానికి పోపు పెట్టుకోవాలి. ఇలా పోపులు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అయితే సరిపోలేదని మళ్ళీ వేసాను అనమాట. ఇలాగైతే కొత్తిమీర పచ్చడి పోపు పెట్టేసి ఆపేసుకోవచ్చండి. అన్నీ ఏగినవే కదా, మళ్ళీ అంతలా ఏగనవసరం లేదు. చూసారు కదా, కొత్తిమీర పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. మీరైతే మాత్రం కంపల్సరిగా ట్రై చేయండి. మా అమ్మ చేతి వంట అండి. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దండి. Thank you, thank you.